నమస్తే సార్. సార్, గత ఎన్నికలతో చూస్తే వైసీపీకి నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి కదా, ఈసారి ఎన్ని సీట్లు వస్తాయి అని చెప్తారు?
నూట నూట యాభై ఒకటి.
యాభై ఒకటి.
ఈవీఎం మెషిన్లో ఒక నోటా ఉంటుంది తెలుసు కదా. నోటా అంటే
నూట
నోటా బటన్ కూడా ఉంటుంది కదా.
అవును సార్.
నోటా అంటే చెప్పండి, నోటా అంటే చెప్పండి మీరు. నన్ను of the above. ప్రతి ఈవీఎం బాక్స్లో ప్రతి ఈవీఎం బాక్స్లో నోటా కంటే కూడా తక్కువ ఓటు పోలైపోతున్నాయి.
కాదు సార్, మీరు అసలు
సో ఎన్ని నియోజకవర్గాల్లో నోటా కంటే ఎక్కువ వస్తాయో అది వాళ్ళు వస్తారు. నోటా కంటే తక్కువ, నోటా కంటే కూడా తక్కువ ఓటు వాళ్ళ పోలైపోతున్నాయి. మీరు చూసుకోండి. నోటా అంటే పరిస్థితి అర్థం చేసుకోండి. అప్పుడు ఎన్ని వస్తాయో. వైసీపీ వాళ్ళు అసెంబ్లీలో అరే వీడా వాడా అని మా భూతద్దంలో చూసుకోవాల్సి వస్తుంది, అంతమంది ఉంటారు.
అసలు కాదు సార్, మీరు మరీ దారుణంగా చెప్తున్నారు. మరీ అంత తక్కువ ఎలా వస్తాయి సార్ చెప్పండి?
నోటా కంటే కూడా తక్కువ వాళ్ళ కోటా తగ్గిపోతుంది, అది యథార్థం. మీరు చూడండి. ఆ తర్వాత ప్రజలు లెక్క పెట్టుకుంటారు, ఒకటి రెండు మూడు, అరే నాలుగా రెండా, అంతే. సింగిల్ డిజిట్కి పరిమితి అవుతారు.
Okay.
Y C P party they are going to console for the single digit, single digit సంఖ్య వాళ్ళకు వచ్చింది.
సార్, నూట యాభై ఒక్క సీట్లు ఉన్న వాళ్ళని మీరు అంత తక్కువ ఎలా అంచనా వేస్తారు?
చెప్తున్నా కదా, వాళ్ళ యొక్క ప్రాబల్యం, వాళ్ళ యొక్క రెస్పాన్సు నోటా కంటే కూడా తగ్గిపోయిందని చెప్తున్నా కదా, అందుకే వాళ్ళకు సింగిల్ డిజిట్ వస్తుంది. ఆ తర్వాత చూడండి, ఎన్నికల ఎలక్షన్ రోజు కావాల్సి వస్తే రిజల్ట్ రోజు నేను ఇక్కడ ఉంటా, లైవ్ డిబేట్ పెడదాం. మీకు ఎంత అంటే అంత ఛాలెంజ్,
ఓకే. సో మీరు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సవాల్ విసురుతున్నారు మా మీద.
హండ్రెడ్ పర్సెంట్ సవాల్ విసురుతాం. పులివెందులో డిపాజిట్ గల్లంత అవుతుంది జగన్మోహన్ రెడ్డికి, అది కూడా గ్యారంటీ, కంపల్సరీ పులివెందుల్లో.
పులివెందుల పులివెందుల్లో ఎలా అవుతుంది సార్? పులివెందుల ఆయనకి
మొన్న గెలిచినటువంటి రెండు ఎమ్మెల్సీలు, స్థానిక సంస్థల ఎమ్మెల్సీలు ఎక్కడి నుంచి గెలిచాము? కడప నుంచే కదా గెలిచాము.
అవును.
మరి మా యొక్క ప్రాబల్యం, మా యొక్క ప్రభావం మొత్తం చాప కింద నీళ్ళలాగా మొత్తం పాకిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోవడం ఖాయం, ఇంటి నుంచి మేము ఎత్తుకొని మళ్ళీ ఆ సిబిఐ జైలు వేయడం ఖాయం కూడా. అది కూడా చూడండి. సో షార్ట్లీ
ఆల్రెడీ మీరు ప్రణాళిక అంతా సిద్ధం చేసి పెట్టుకున్నారా సార్?
మొత్తం ప్రీ ప్లాన్డ్ అయిపోయింది, ఏం అవసరం లేదు. ఇప్పుడు ప్రజలు కూడా ఊహించుకుంటున్నారు, ఇక్కడ నుంచి ఇంటికి, ఇంటి నుంచి జైలు కంచి ప్రజలు మొత్తం డిసైడ్ అయిపోయారు.
<laughs> ఓకే. Okay. <laughs> Fine sir, thank you.